హాయ్ అండి, ఈరోజు బంగాళదుంపల కుర్మా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గ్యాస్ మీద బాణి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ తీసుకోండి. అది కొంచెం మరిగిన తర్వాత బిర్యానీ ఆకు, లవంగం, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, 2 చిన్న సైజు ఆనియన్స్ ముక్కలు వేసుకొని మగ్గపెట్టుకోవాలండి. మొత్తం ఇది ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాయండి. ఇందులో కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలండి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయేంత వరకు. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, మీడియం సైజ్ టమాటాస్ ఒక 2 టమాటాస్ తీసుకొని, అంటే యాక్చువల్ ప్యూరీ వేసుకుంటే బాగుంటుందండి, కానీ ఇక్కడ పవర్ లేదు, అందుకే నేను సన్నగా ముక్కలు కట్ చేసుకున్నానండి. ఇది పూర్తిగా మగ్గపెట్టేసుకున్నామండి. ఆల్మోస్ట్ టమాటా కూడా మొత్తం ఉడికిపోయిందండి. ఇందులో మనం ఒక 4-5 పొటాటోస్ని మనం బాయిల్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని దగ్గరకంట ఉడకపెట్టేసుకుందాం. కర్రీ దగ్గరకు వచ్చేస్తుందండి. ఫైనల్గా కొంచెం మసాలా పౌడర్ అండి. ఇది నేను ఇంట్లో చేసుకున్నదేనండి. యాలకులు, లవంగాలు, గసాలు, దాల్చిన చెక్క కలిపి పేస్ట్ పట్టుకున్నానండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని కర్రీ రెడీ అండి. సర్వ్ చేసుకుందాం. మన బంగాళదుంప కుర్మా రెడీ అండి. ఇది బిర్యానీలోకి, కొబ్బరి రైస్లోకి, రోటీ, పుల్కా, చపాతీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, thank you.